Jagityala జిల్లా కొడిమ్యాల మేజర్ గ్రామపంచాయతీ నూతన పాలకవర్గం అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేసింది. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సమక్షంలో సర్పంచ్గా గడ్డం జీవన్ రెడ్డి, ఉప సర్పంచ్గా గుర్రం నర్సయ్య అధికారికంగా బాధ్యతలు చేపట్టారు. వారితో పాటు నూతనంగా ఎన్నికైన వార్డు సభ్యులు కూడా ప్రమాణం చేశారు. ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ గ్రామాభివృద్ధిలో ప్రజాప్రతినిధులు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేరవేయడమే లక్ష్యంగా పనిచేయాలని, కొడిమ్యాల అభివృద్ధికి ప్రభుత్వం తరపున పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. సర్పంచ్ జీవన్ రెడ్డి గ్రామస్తుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరి సహకారంతో కోడిమ్యాలను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని సర్పంచ్ గడ్డం జీవన్ రెడ్డి పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యతనిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో గ్రామస్తులు, పార్టీ నాయకులు మరియు అధికారులు పాల్గొన్నారు.
నేను
నేను శ్రీ గడ్డం జీవన్ రెడ్డి కొడిమ్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలు భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వర్తిస్తానని ప్రమాణం ధృవీకరణ చేస్తున్నాను.
ఉప సర్పంచ్ గారు.
గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్ని ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏ- ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి ని- నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పూర్తి చేయడానికి త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నాం. రానున్న ఐదు పది సంవత్సరాల కాలంలో చొప్పదండి నియోజకవర్గంలోని కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దబోతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఇక్కడ ఏ అభివృద్ధి పనైనా మీరెవ్వరు నా నా దృష్టికి తీసుకొచ్చిన సర్పంచ్ గారు కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు సభ్యులు కానీ ఎవ్వరు కూడా నా దృష్టికి తీసుకొచ్చిన తక్షణమే ఆ సమస్య కోసం పరిష్కారం చూపుతానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ, మరొకసారి కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన గడ్డం జీవన్ రెడ్డిని, చాలా చిన్న వయసు యువకుడు, మీ అందరూ ఆశీర్వాదం ఎప్పటికి ఉండాలి. నేను వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అదేవిధంగా ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులందరూ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరెవ్వరు కూడా గ్రామ పంచాయతీ అభివృద్ధిలో ఏ ఒక్కరు కూడా ఒకరికొకరు ఇబ్బందులు పెట్టకుండా అభివృద్ధిలో పూర్తి సహకరించాలని చెప్పి గ్రామ ప్రజలు కూడా పూర్తిగా సహకరించాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల్లో ఎవరికో ఒక్కరికో అదృష్టం కలిసి వచ్చి సర్పంచ్గా ఎన్నికవుతారు, మిగతా వాళ్ళకు ఉప సర్పంచ్, వార్డు సభ్యులు అవకాశం వస్తుంది. ఈ ఐదు సంవత్సరాలు కూడా మనమందరం ఈ గ్రామ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సహకరించుకోవాలి. మళ్ళీ ఐదు ఎన్నికల ఐదు సంవత్సరాల తర్వాతనే ఎన్నికల గురించి ఆలోచించాలి, రాజకీయాల గురించి ఆలోచించాలి. ఈ మధ్య కాలంలో పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి కోసం ఆలోచించవలసిందిగా కోరుతూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటాను. Thank you.
వయసున్న ప్రతి రైతు ఈ యొక్క స్కీమ్ కి అర్హత ఉంటారు. భూమితో సంబంధం లేకుండా, ఎన్ని ఎకరాలు ఉందనేది సంబంధం లేకుండా, ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా మనకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉంటే ఆ, ఈ స్కీమ్ కి అర్హులు. ఏదైనా కారణం చేత రైతు మరణించినట్లయితే ఆ యొక్క కుటుంబానికి నామినీ ఎవరైతే ఉంటారో వారి ఖాతాలలో ఐదు లక్షల రూపాయలు అనేది జమ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరము ఒక్కో రైతుకి మూడు వేల నాలుగు వందల రూపాయల చొప్పున గవర్నమెంట్ చెల్లించి రైతుకి ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. దీనిలో భాగంగానే పూడూరు గ్రామానికి చెందిన బొనగంటి లింగయ్య గారు మరణించడం జరిగింది. ఆ, వారి యొక్క భార్య నామిని బొనగంటి చిలకమ్మ గారికి మరి ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రొసీడింగ్ అంది అందివ్వడం జరుగుతూ ఉంది. బొనగంటి చిలకమ్మ.
భువనేశ్వర్ మీరు పిల్లలు.